ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 17వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 17వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడు యొక్క స్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం కొన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున శారీరకంగా మానసికంగా కొంచెం ఎక్కువ ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విపరీతమైన పనులు ఉంటాయి. ఆ పనుల వల్ల లేకపోతే పనులు మీరు చెయ్యాలనుకోవటం, లేకపోతే ఆ పనుల మీద ఒత్తిడి బాగా పెరిగిపోవటం, ఆ ఒత్తిడి పెరిగిపోతే పూర్తిగా అన్రెస్ట్గా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మానసికంగా మీరు ఎక్కువగా డిస్టర్బ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన ఆదాయం రాకపోవటం వల్ల, చేస్తున్న పనికి తగిన గుర్తింపు రాకపోవటం వల్ల ఏంటంటే మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. కొంచెం ఫ్రస్ట్రేషన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా కుంగిపోవడానికి, ఆత్మన్యూనతకు లోను అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఏ పరిస్థితులు ఉండవు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పరిస్థితులు ఉండవు. ఈ పరిస్థితులు ఉండనప్పుడు ఎవరైనా సరే ఆటోమేటిక్గా ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నా సరే ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి భయం ఏర్పడుతుంది, ఆందోళన ఏర్పడుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు వదిలిపెట్టకూడదు, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోకూడదు. మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఆటంకాలు వస్తాయి. అనుకున్న టైంకి మీరు పనులు పూర్తి చేయలేరు. దాని పని ప్రెషర్ ఎక్కువైపోతుంది, ఒత్తిడి ఎక్కువైపోద్ది. దానివల్ల ఏంటంటే కొంచెం మీరు అన్రెస్ట్కి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులని నమ్మి ఏ పని అప్పచెప్పకండి. ఇతరుల మీద అసలు డిపెండ్ అవ్వద్దు మీరు. ఈ రోజున మీరు చేయగలిగితే ఆ పని చేయండి, లేకపోతే మెదలకుండా కూర్చోండి. అంతేగాని ఇతరుల మీద ఆధారపడి మీరు చేయాల్సిన పనులు ఇతరుల మీద అప్పచెప్తే కనుక ఖచ్చితంగా దానివల్ల నష్టపోయేది మీరేనన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనులు ఏవి కూడా మీకు సంతృప్తినివ్వవు, మానసిక ఆనందాన్ని ఇవ్వవు. ఎందుకంటే ఆ పనులు ఏవి కూడా మీకు ఒక ఆదాయాన్ని కానీ ఒక ఆనందాన్ని కానీ ఇవ్వవు. అందువల్ల ఆటోమేటిక్గానే మీరు కొంచెం డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే హెల్త్ విషయంలో కూడా, ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ అనారోగ్య సూచనల వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా ఆర్థిక నష్టాలు, అంటే ఆరోగ్యరీత్యా డబ్బులు ఖర్చు పెట్టడం, ఆరోగ్యరీత్యా మందులు కొనటం, ఆరోగ్యరీత్యా మీరు హాస్పిటల్ ఫాలో అవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఇవి కాకుండా చాలా వరకు కూడా మీకు ఇతర సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు కూడా ఎక్కువగా వేధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు బాగా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా కూడా మీకు ఆ ఫలితం అనేది మీకు రాదు. ఎందుకంటే అది డబ్బుల రూపంలో మారదు. ఆ డబ్బుల రూపంలో మారినప్పుడు ఎవరైనా డిప్రెషన్ మూడ్లోకి వెళ్తారు కదా. కష్టపడుతూ ఉంటారు. మీకు ఏమీ రాని వాళ్ళు, ఏమీ చేతకాని వాళ్ళు, మీకంటే ప్రతిభలో తక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళు లక్షల లక్షలు సంపాదిస్తూ ఉంటారు. మీరు అన్ని సామర్థ్యాలు ఉంటాయి, కష్టపడే మనస్తత్వం ఉంటుంది, అన్ని సామర్థ్యాలు ఉంటాయి, అలాగే డెడికేటెడ్గా పనిచేసే ఉంటుంది, పనిచేసే విధానం ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మీకు డబ్బులు అవి డబ్బుల రూపంలో మారవు. అందువల్ల ఎవరైనా సరే ఇలాంటి గ్రహస్థితికి కొంచెం ఆటోమేటిక్గానే డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కర్తవ్యాన్ని విడిచిపెట్టకూడదు, కర్తవ్యాన్ని మర్చిపోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ టార్గెట్స్ని మీరు మర్చిపోకూడదు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత ఆందోళన వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా దైవనామస్మరణం చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్పించి ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. దానివల్ల ఏంటంటే మొదటికే మోసం వస్తుంది. ఆత్మవిశ్వాసం పోతే ఇంకేమీ చేయలేం మనం. మనలో ఎంత ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా మనం ఏమీ చేయలేం. అందువల్ల ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఏ పని కూడా ఇతరులకి నమ్మి, అప్పగించకండి. ఎవరిని నమ్మద్దు. మీ పని ఏదో మీరు చేసుకోండి, మీరు చేయగలిగితే చేయండి, లేకపోతే మెదలకుండా కూర్చోండి. ఎందుకంటే దానివల్ల ఇతరులకు అప్పగించడం వల్ల ఖచ్చితంగా మన జుట్టు అంతా పక్కవాడికి ఇచ్చినట్టు అవుద్ది. అలాగే ఆరోగ్యాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. కుటుంబ వ్యవహారాలు, మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి. అమ్మవారిని నామస్మరణం చేసుకుంటూ మీరు చదవండి. మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేసుకుంటూ మీరు చదవండి. అలాగే సరస్వతీమాత ఆరాధన చేసుకుంటూ మీరు చదవండి. అప్పుడు ఏకాగ్రత కుదురుతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. ఇక స్త్రీలకు సంబంధించి మాట్లాడితే స్త్రీలు కూడా ఖచ్చితంగా కుటుంబ వ్యవహారాల్లో, ఆర్థిక వ్యవహారాల్లో, ఆరోగ్య వ్యవహారాల్లో, ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, ఇతరత్ర సమాజం రీత్యా స్త్రీలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాన్ఫిడెన్స్ లూజ్ కాకూడదు, ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మబలంతో ముందుకెళ్ళాలి తప్పించి ఆ పనులు అవ్వటం లేదు కదా అనుకుని మొత్తానికి దుకాణం మూసేస్తే కనుక మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఆత్మవిశ్వాసంతో దైవనామస్మరణం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అందువల్ల మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విష్ణు దేవాలయాలను సందర్శించండి. దానివల్ల చాలా వరకు అంటే స్థితికారకుడు ఆయనే కాబట్టి మీ స్థితిని మార్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఖచ్చితంగా మీ స్థితిలో అంటే మీ యొక్క స్థితిలో ఖచ్చితంగా మార్పులు వస్తాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.